మన జెండా వందనానికి అందరు తయారయ్యారు.
లేకపోతే ఇగో చెల్లె నేను నువ్వు
ఎరా
నేను షూలు వేసుకున్నాను, నేను షూలు వేసుకున్నా.
మా డ్రెస్సులు బాగున్నాయి.
వాళ్ళు
మిలిటరీకి పోతారా? విజులుదురా ఊదు.
ఆకలైతాంది.
వరుణ్ గంగూరా
విజిలే రావట్లే కారా?
వస్తాను.
ఉత్తరా మరా భలే పోయి.
అట్లా ఒకసారా డైరెక్ట్ అనుకుంటూ
నువ్వు వేసుకోలేదమ్మా పల్పి, వేసుకోలేదు నువ్వు. ఏరా డ్రెస్సు?
అంతే అది ఆర్మీ
ఇది
వితౌట్ డ్యూటా?
కమాండర్.
వితౌట్ డ్యూటా? డ్యూటా?
Duty
On duty? On duty? Duty ఆనా ఆఫా? ఆనేనా? జై హింద్ అను.
జై హింద్, జై
ఇంకా
జై హింద్ అనరా
హింద్,
ఇంకా
అనుకుంటున్నాను.
జై హింద్.
ఈరోజు అన్నం తినవు గాను?
ఏదో పైకి లేపురా,
తింటావా అన్నం?
తినలేదు, తినలే.
తిన్నావా? జెండా వందనం ఎంత అయిపోయిన తర్వాత తింటావా? ఎరా నీ పిస్తీలు అటుపోయింది రా పిస్తోలు.
ఇక్కడ వండుకున్నాయి.
అరే మంచిగా పెట్టుకోరా పిస్తోలు. పాకిస్తాన్ కాల్చేస్తావా?
ఎవడైనా వచ్చిందనుకో వేసుకొని పోతాడు మరే.
కాల్చేస్తా, కాల్చేస్తా.
మొత్తం కాల్చేస్తావా? ఏం లేకుండా వీడు చూడరు.
నేను కూడా కాల్చేస్తా.
నీకు ఎవరు ఇచ్చిర్రా ఉద్యోగం? నీకు ఎవరు ఇచ్చిర్రా ఉద్యోగం?
ఏ సార్ ఇచ్చిండ్రా నీకు?
చెప్పురాయ్. విధులు వదురా, వదురా, వదు వదు.
వాడి మంచిగా ఉంది ఇలా ఈజీలు కన్నా
వాది బాగా వస్తుంది కదా రీజులు. వీడు చూడరు.
రాట్లే
గోళీ పైకి వచ్చింది. రాట్లే నువ్వు రాంగ్ గోళీ పై
మీకు లేవారా యూనిఫామ్లు?
మాకు లేవు, నేను
ఎందుకు
మాకు
కనుక్కోలే.
కొనుక్కోలేదా? మీరు కూడా కొనుక్కోవాలి కదా.
పోయిన ఒక సంవత్సరం అయితే పడి అయిపోతుంది.
అవునా నువ్వు
ఓరే ఒక్క సంవత్సరం పడిపోతుంది, మరి నెక్స్ట్ ఇయర్ చదువుకోవా?
నెక్స్ట్ ఇయర్ ఇక్కడైతే కదా,
అంతేనా? హే ఊదనే రాదురా.
నెక్స్ట్ ఇయర్ కొనుక్కుంటే అయిపోయా.
మీరు పాట పాడతావా?
అప్పుడు కొనుక్కుంటా.
పాట పాడతావా?
పాడరా పాడా.
అరే అరే కొడతావారా? తన్నుకుంటావారా? అరే బాబు వద్దురా బాబు.
అవసరమైతే కింద పడితే వచ్చినప్పుడు.